శ్రీమాత్రే నమః. నమో ఆండాళ్ళ కృష్ణ వాసుదేవాయ నమో నమః. అందరికీ నమస్కారం అండి. ధనుర్మాసంలో ఆరవ రోజు ఆరవ పాసురంలో ఆండాళ్ళమ్మ మూడు ముఖ్యమైన శబ్దాల గురించి వర్ణిస్తారండి. మొదటి 5 పాసురాల్లో కూడా ఆండాళ్ళమ్మ వాళ్ళ చెలికెత్తలు ఈ నోముని ఎలా ప్రారంభించాలి, ఏ నియమాలు తీసుకుని ప్రారంభించాలి అనుకుంటారు. ఆ మరుసటి రోజే ఈ నోము చేద్దాం అనుకుంటారు. కానీ అందులో అనుకున్నట్టు కొంతమంది స్నేహితురాళ్ళు ఈ నోము చేయడానికి రారు. వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళలోని ఒక స్ఫూర్తిని నింపి ఈ నోముని మొదలు పెట్టాలి అన్నది అమ్మ సంకల్పం. అందుకనే ఈరోజు ఆరవ రోజు ఏం జరుగుతుందంటే, అమ్మ మొదటి చెలికత్త ఇంటికి వెళ్ళి ఆ చెలికెత్తకి మూడు ముఖ్యమైన శబ్దాల తాలూకా వివరణ ఇచ్చి ఆమెను కూడా చాలా ఉత్సాహంగా ఈ నోములోని పాల్గొనేటట్టు చేస్తారనమాట. ఆ శబ్దాలు ఏంటో మనం ఇప్పుడు తెలుసుకుందాం.
పుళ్ళుమ్ శిలుంబినగాణ్ పుళ్ళరయిన్ కోయిలిల్ వెள்ளை விழிசங்கின் பேரரவம் கேட்டிலையோ பிள்ளாய் எழுந்திராய் பேய்முலை நஞ்சுண்டு கள்ளச்சகடம் கலக்கழிய காலோச்சி வெள்ளித்தரவில் துயிலமர்ந்த வித்தினை உள்ளத்து கொண்டு முனிவர்களும் யோகிகளும் மெல்ல விழுந்து அரியன்ன பேரரவம் உள்ளம் புகுந்து குளிரந்து ஏலோர் எம்பாவாய்.
అమ్మ మొదటిగా వాళ్ళ స్నేహితురాలి ఇంటికి వస్తారు. అక్కడ వాళ్ళ స్నేహితురాలతో ఇలా చెప్తారు. మొదటి మూడు శబ్దాలు. అందులో మొదటి శబ్దం ఏంటంటే పక్షులు శబ్దము. అంటే ఆ పక్షి సూర్యోదయం అప్పుడు ఒకలాగా కూస్తుంది, మధ్యాహ్నము భోజనం వేళలో ఒకలాగా కూస్తుంది. అంటే ఈ పక్షి శబ్దం బట్టే వేరే వేరే రకాల జంతువులు వాళ్ళ రోజు క్రియలని చేసుకుంటూ ఉంటుందన్నమాట. అంటే ఇక్కడ పక్షి మనకి రోజు కూడా మన ఇంట్లోని వాచ్ చూసుకుని మనం ఎలాగ అన్ని పనులు చేసుకుంటామో ఈ పక్షి శబ్దం వల్లే వేరే జంతువులు చక్కగా క్రమంగా వాళ్ళ పనులు చేసుకుంటాయి అని ఆండాళమ్మ వర్ణిస్తారు. రెండో శబ్దము, గుడిలో రోజు కూడా అర్చకులు శంఖం ఊదుతారండి. ఇది చాలా మంగళకరము, అలాగే శక్తివంతమైన శబ్దం అండి. ఇదేంటి సూచిస్తుంది? ఈరోజు రంగనాథస్వామి ఆలయం తెరవబడింది, స్వామి ఆరాధన అంతా కూడా క్రమంగా జరుగుతుంది అని సంకేతిస్తుంది. మూడో శబ్దం ఏంటంటే పెద్ద పెద్ద ఋషుల గురించి చెప్తారు అమ్మవారు. వాళ్ళు సంధ్య వేళలో స్నానాలు అవి అవగొట్టుకుని ఈ ఋషులు అందరూ కూడా హరినామ స్మరణ, హరి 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 అని ఎంతో ఘోర తపస్సులో ఉంటారనమాట. ఇలా మూడు ముఖ్యమైన శబ్దాల గురించి అమ్మవారు ఎందుకు బోధిస్తారంటే, అందరూ లేచి వాళ్ళ వాళ్ళ పనులు ఎలా క్రమంగా, అంటే ఎలాంటి బద్ధకము ఎలాంటి నిరుత్సాహము లేకుండా క్రమంగా చక్కగా సాగిపోతున్నాయి అందరి పనులు. నువ్వు మరి మనం ఈరోజు చేద్దాం అనుకున్న నోము మనము ఇవి ఆపకుండా చక్కగా చెయ్యడానికి నువ్వు ఎందుకు రావు అని ఆండాళ్ళమ్మ వాళ్ళ స్నేహితురాలతో అంటారు. ఈ మాటలు విన్న ఆ స్నేహితురాలు వెంటనే బయటికి వచ్చి, ఆండాళ్ళు నన్ను క్షమించు, నేను కూడా ఈ నోములో నీతో కలిసి పాలు పంచుకుని అందరం కలిసి చేద్దాము, పద వేరే చెలికత్తెలు ఎవరైతే రాలేదో వాళ్ళ ఇంటికి వెళ్ళి మనం పిలుద్దాము అని ఆండాళ్ళమ్మతో అంటారు. ఇదండి ఆరో పాసురంలో మూడు ముఖ్యమైన శబ్దాల గురించి ఆండాళ్ళమ్మ వివరిస్తారు.